కాదనేది లేదుగా పార్ట్ సెవెన్ రచన మీనాకుమారి గారు. ఆదిత్య పెదనాన్న వీర్రాజు తన కొడుకులతో మాట్లాడుతూ, నిజానికి గతకాలం తాలూకా విషయాలు చెప్పే అవకాశం ఇప్పుడే వచ్చింది మహేంద్ర. జితేంద్ర అలాంటి అవిటివాడవడానికి కారణం నీకు ఇప్పుడు చెప్తాను అంటున్న తండ్రి వైపు అలాగే చూశారు మహేంద్ర, వీరేంద్ర. వీర్రాజు మాట్లాడుతూ, నేను వయసులో ఉన్న రోజులవి, కుర్రతనం, కాస్త అల్లరితనం అన్నీ ఉండేవి. అలాగే వనితను ప్రేమించాను, లేదు లేదు ఆశపడ్డాను, వనితను నా సొంతం చేసుకోవాలనుకున్నాను. కానీ ఏనాడు పెళ్లి చేసుకోవాలనుకోలేదు. అలాగే వనితను ప్రేమలో దించాను. వనిత సర్వస్వం నాకు అర్పించిన మాట నిజం. మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ అమ్మాయి నా వల్ల మోసపోయి తల్లి కాబోతుందని తెలుసుకున్న నా తమ్ముడు నంద మా ఇద్దరి మధ్య ఉన్న వ్యవహారం తెలిసిన వాడై ఉండడంతో ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనే అని వాడే పెద్దలు అందరి మధ్య ఉన్న నిజం చెప్పాడు. అలా నేను వనితని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆమెకు పుట్టిన బిడ్డ జితేంద్ర. వనిత వాళ్ళ వంశంలో అంగవైకల్యస్తులు ఎక్కువ ఉన్నారు. అలా జితేంద్ర పుట్టుకతోనే అంగవైకల్యంతో పుట్టాడు. కుంటివాడిగా భరించలేకపోయాను. ఆ వనిత అందంగా ఉంది, ఆశపడ్డాను. దాన్ని దోచుకోవాలి అనుకున్న నేను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి. పైగా తర్వాత పుట్టిన ఆ అవిటివాడికి తండ్రిని కావాల్సిన పరిస్థితి వచ్చిందని ఎంతో బాధపడ్డాను. బిడ్డనిచ్చి వనిత చనిపోయింది అని చెప్పాడు వీర్రాజు. ఎలా నాన్నగారు అన్నాడు వీరేంద్ర. అదంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చనిపోయింది అంతే, బాలింత రోగంతో చనిపోయింది అంతే అన్నాడు గంభీరంగా వీర్రాజు. మరి నానమ్మ మా చిన్నప్పుడు అంటూ ఉండేదేమిటి, మీ పెద్దమ్మకు పోసిన మందు మీకు పోస్తే పీడ పోతుంది అని అన్నయ్యని తిడుతూ ఉండేది అంటున్న మహేంద్ర మాటలకు ఆపండిరా, మన కింద మచ్చలు మనమే అందరికీ చెప్పుకునే రకాలం కాబట్టి ఇలా ఉన్నాం అంటున్న తండ్రి వైపు చూసి, అది వదిలేయండి, మా అమ్మ సబిత ఎందుకలా జైల్లో ఉంటుంది అన్న వీరేంద్ర మాటకు భార్య పోయి బిడ్డతో ఉన్న నాకు సబితతో పరిచయం అయింది. మన చుట్టుపక్కల ఊళ్ళలో కొన్ని కర్మాగారాలు నెలకొల్పాలని సాంకేతిక చర్చలు అక్కడ ఒక సభ ఏర్పాటు చేసి మొదలుపెట్టారు. తెలిసి ఆసక్తిగా అక్కడికి వెళ్ళాను. అక్కడ సబిత పరిచయమైంది. అంటే మా అమ్మ అన్నాడు వీరేంద్ర. అవును మీ అమ్మే అన్నాడు ఒక రకంగా మాట్లాడుతూ. వీర్రాజు చెబుతున్న మాటలు ఎంతో ఆసక్తిగా వింటున్నారు కొడుకులిద్దరు. సబిత నేనంటే ఇష్టమని తనకు తానే స్నేహం చేసి పెళ్ళైన వాడినని తెలిసినా కూడా నన్ను పెళ్లి చేసుకుంది తీరు. తర్వాతకి తెలిసిందేమిటంటే వనితతో కలిసి పుట్టిన కవల బిడ్డ సబిత అని తెలిసింది. మొదటి రోజు గదిలోకి వెళ్ళిన తర్వాత ఆమె మాటల్లో తెలిసింది, నా అక్క వనితను పొట్టన పెట్టుకున్నారు అని నాకు తెలుసు. నేను మా పిన్ని దగ్గర పెరిగాను. నేను అక్క ఇద్దరం అతుక్కొని పుట్టడం జరిగింది. అప్పుడు మా ఇద్దరిని ఆపరేషన్ ద్వారా విడదీయడం కుదిరింది. అలా అక్క అమ్మ వాళ్ళ దగ్గర పెరిగింది. అమ్మకు సొంత చెల్లెలైన పిన్ని దగ్గర నేను పెరగడం జరిగింది. పిన్నికి జీవితంలో పిల్లలు పుట్టే యోగం లేకపోయేసరికి నన్ను పెంచుకున్నారు. అక్క నేను కలిసి పుట్టాము అని తెలుసుకున్న తర్వాత అక్కకు పెళ్లి జరగడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అక్క జీవితంలో జరిగిన ఘోరమైన విషయాలు తెలుసుకున్నాను. అప్పుడే చెప్పాను, నీలో నుండి వేరుపడిన తర్వాత నాకంటూ స్వతంత్ర జీవితం వచ్చింది. లేకపోతే అమ్మ కడుపులో మనిద్దరం కలిసి అతుక్కొని పుట్టిన కవల్లం. ఆ ప్రేమ నాలో ఉందేమో తెలీదు. అక్క, నువ్వు పడిన బాధలు తెలుసుకొని నాకు గుండెల్లో దావాలనం రగిలింది. అందుకే నిన్ను పెళ్లి చేసుకొని అక్క బిడ్డకు తల్లిగా మారి నువ్వు చేసిన తప్పుకి నిన్ను హింసించాలనుకున్నాను. మరొకరిని పెళ్లి చేసుకోనివ్వను, నీతో సంసారం చేయను అని శపథం చేసింది వనిత. చెల్లెలైన సబితతో నాతో నిజానికి సబిత తెలివితేటలు, చదువు, అందం అన్నీ నన్ను ఆకర్షించాయి. ఆమెకు ఆమె చనువుగా నా దగ్గరకు వచ్చి మసలటం, నేను పెళ్లి చేసుకోవడం అన్నీ కూడా ఆమె ఇచ్చిన చనువు వల్ల జరిగాయి. కానీ ఆమె మనసులో ఇంత ద్వేషం ఉంటుందని తెలియదు. గదిలోకి వెళ్ళిన తర్వాత సబిత మాట్లాడిన మాటలు నా గుండెల్లో మంటలు రేపాయి అని చెప్పాడు వీర్రాజు. వీర్రాజు జరిగిన విషయాలను కళ్ళకు కట్టినట్లు చెబుతున్నాడు. ఎంతో ఆశగా సబితతో జీవితం పంచుకుందామని గదిలోకి వెళ్ళిన వీర్రాజు మనసును తన మాటలతో మొక్కలు చేసింది సబిత. జీవితంలో నీతో కలిసి సంసారం చేయడనేది నరకం, అది జరిగే పని కాదు. నా ప్రాణాలైనా తీసుకుంటాను కానీ నిన్ను నీలాంటి రాక్షసుడితో మాత్రం జీవితం పంచుకోలేనని శపథం చేసింది ఆ రోజుల్లో సబిత. కానీ వీర్రాజు సబిత మాటలకు రెచ్చిపోయాడు. ఆమెను బలవంతంగా అనుభవించాడు. అదేవిధంగా ప్రతిరోజు ఆమెను టార్చర్ చేశాడు. భార్య మీద ప్రేమతో గొప్ప గొప్ప ఆధునిక వస్తువులన్నీ కొంటూ ఆ గదిలో చేరుస్తూ సూసైడ్ చేసుకునే విధంగా ఏ చిన్న వస్తువు ఆమె అందకుండా జాగ్రత్తలు తీసుకుంటూ పని మనిషిని కాపలాగా ఉంచుతూ ఆమెకు ఒక ఖైదు లాంటి జీవితాన్ని ఇచ్చి హింసించి ఆనందించేవాడు. మానసిక వేదనతో బాధపడుతుంది. ఆమెను అలా చూసుకుంటేనే జాగ్రత్తగా ఉంటుందని ఆమె గదిలోకి అతనే వెళ్ళడం, ఆమెతో ఆనందాలు పంచుకొని ఆమెకు దుఃఖాన్ని ఇవ్వడం, ఆమెకు ప్రతిరోజు బలానికి ఎనర్జీ డ్రింక్ తాగించడం జరిగేది బలవంతంగా. అలా ఆమె తల్లి కావడం, వీరేంద్రకు జన్మనివ్వడం జరిగింది. ఆ బిడ్డను వీర్రాజు తల్లి అతని అక్క పెంచి వాళ్ళు కన్న బిడ్డను కూడా సబిత ఇవ్వకుండా నానా హింసలు పెట్టేవాళ్ళు. కానీ ఆ మాటలు చెప్పకుండా వీర్రాజు పిచ్చి పట్టినట్లు ప్రవర్తించేది సబిత. అందువల్ల బిడ్డలను కూడా తన దగ్గర ఉంచకుండా మేమే పెంచుకున్నామన్నట్లు కొడుకులకు చెప్పాడు. ఆ తర్వాత మహేంద్ర పుట్టడం, అతనికి అలాగే తల్లిపాలున్నా కూడా లేకుండా పోతపాలు పట్టించి బయట తల్లి అక్క పెంచడం జరిగింది. పాలతో పాలిండ్లు బరువెక్కి జ్వరం వచ్చి మందులు వాడుతూ నరకం అనుభవిస్తూ బాధతో అరుస్తున్న సబిత. సబిత మాటలకు మెంటల్ వల్ల బయటకు రాకుండా బిడ్డలను తన దగ్గర ఉంచితే ఏం చేస్తుందో అన్న భయంతో బిడ్డలను జాగ్రత్తగా చూసుకునే వాళ్ళం. అబద్ధపు సాక్ష్యాలు పుట్టించాడు ప్రశ్నించే జనాలకు. అవే నిజాలని చెబుతూ ఈనాడు కొడుకులను నమ్మిస్తున్నాడు వీర్రాజు. అప్పటి నుంచి ఇప్పటికీ ఒంటరిగా అదే గదిలో ఆమె ఉండిపోయింది. ఎంతో విలువైన మంచం, టీవీ, ఫ్రిడ్జ్, అన్ని రకాల ఆధునిక వస్తువులన్నీ అమర్చి ఉన్న ఆ గదిలో భార్య పిచ్చిదైనా కూడా స్వర్గాన్ని గదిలో అమర్చాడు అని జనమంతా అనుకునేలాగా పెట్టించాడు వీర్రాజు.
ప్రస్తుతం కొడుకులకు మాత్రం తనకు అనుకూలంగానే. ఆమె మైండ్ సరిగ్గా లేదు, పిచ్చి వల్లే నాతో అలా ఛాలెంజ్ చేసింది. చేసుకున్న పాపానికి కాపురం చేయక తప్పలేదు. పిచ్చి దానితో ఇద్దరు బిడ్డలు బంగారం లాగానే పుట్టారు అదృష్టం కొద్దీ. కానీ అసలు ఇంత జరగడానికి కారణమైన వాడు తన తమ్ముడు నంద. తన జీవితం అసలు నాశనం అయ్యింది తన తమ్ముడు ఆదిత్య తండ్రి నంద వల్లే అన్న కోపం అలా ఉండిపోయింది వీర్రాజులో. ఆ పగతోనే తమ్ముడు ఆస్తులు స్వాధీనం చేసుకున్నాడు. దైవభక్తిపరుడైన తమ్ముణ్ణి ఆ విధంగా మోసం చేశాడు వీర్రాజు. మహేంద్ర వీరేంద్ర బాధగా ఆ మాటలు వింటూ, అమ్మ ఈ విధంగా ఉండడం అనేది బాధగా ఉంది నాన్నగారు, ఏదైనా డాక్టర్కి చూపించుకుంటే బాగుపడుతుంది అనిపిస్తుంది. అందరూ పిచ్చి వాళ్ళ లాగా సామాను విసిరి కొట్టరు. ఏమీ లేదు, గట్టిగా కూడా అరవదు, కేవలం మౌనంగా ఉండడం, వెళ్ళిన వాళ్ళని చూడడం, మేము ఆ కిటికీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో ప్రేమగా మా వంక చూడడం, నాతో ఏదో మాట్లాడాలని ప్రయత్నించి మాట్లాడలేకపోవడం మేము గమనిస్తున్నాం నాన్నగారు అని చెప్పాడు మహేంద్ర. అలాగే ఉంటుంది. ఆ గదిలోకి నేను తప్పితే మరొకరు వెళ్ళారంటే వాళ్ళని ఏం చేస్తుందో తెలుసా? మీ చిన్నతనంలోనే ఒక పని మనిషి ఆ గదిలోకి వెళితే గందరగోళం చేసింది సబిత. ఆ అమ్మాయిని నానా రకాలుగా హింసించింది. ఆ విషయం జరిగిన తర్వాత పని వాళ్ళందరూ కూడా మన మీదకు గొడవలకు వచ్చారు. నాకు కావాలని ఇష్టమైన భార్య కోసం ఏదైనా చేయగలిగిన సమర్థులని ఇక ఆ ఇంట్లోకి ఎవరూ పని చేయడానికి ఆ గది వరకు వెళ్ళకూడదని అప్పుడే నిర్ణయించుకున్నారు అంటున్న వీర్రాజు మాటలకు, అందుకేనా అమ్మ తన పనులు తనే చేసుకుంటుంది మౌనంగా అన్నాడు మహేంద్ర. మరి అంతే కదా, లోపలికి ఎవరిని వెళ్ళనివ్వకపోతే చేసేదేముంది? కనీసం ఆమె ఆరోగ్యం కోసం అదొక వ్యాపకం. ఆ పనులలో చేసుకోవడం వల్ల కూడా అమ్మ ఆరోగ్యంగా ఉందేమో తెలియదు కదా అన్నాడు వీర్రాజు. ఈ వీర్రాజు తర్వాత మళ్ళీ తెలివైన ఆలోచనలు చేసేది వీరేంద్ర మాత్రమే అంటూ నవ్వాడు వీర్రాజు. ఈ సంగతులన్నీ పక్కన పెడితే అసలు మనం చేయాల్సిన సంగతులు గుర్తు చేసుకోవాలి కదా అన్నాడు మహేంద్ర. మిమ్మల్ని మీ జీవితంలో ఆడుకున్న మీ తమ్ముడు నందా కొడుకు ఆదిత్యను సర్వనాశనం చేయాలి అంతే కదా అన్నాడు వీరేంద్ర. ఇప్పుడు వాడికి సొంతమయ్యే ఆస్తులు నాకు కావాలని కాదుగా, మీకోసమేరా నా బాధ అన్నాడు వీర్రాజు. తండ్రి తమ కోసం ఎంతగా ఆలోచిస్తున్నాడు అని మహేంద్ర వీరేంద్ర ఇద్దరు కూడా తండ్రిని చూసుకొని ముచ్చటపడ్డారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీర్రాజు అలాగే కుర్చీలో కూర్చొని మీసాలు తిప్పుకుంటూ కాలు మీద కాలు వేసుకొని భార్యగా మానసిక ఖైదీగా ఉన్న సబిత వైపు చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఏం సాధించావే సబిత, నా మీద పగపట్టి నన్నేదో పాపం భార్య నుండి బ్రహ్మచారిణి చేసి మరొక ఆడదానితో పరిచయం కూడా లేకుండా చేయాలనుకున్నావు. నువ్వే ప్రతిరోజు నీకు ఇష్టం లేకుండా నా కింద నలుగుతూనే ఉన్నావు. నాతో ఇద్దరు బిడ్డల్ని కన్నావు, కానీ తల్లి ప్రేమ అంటే తెలియకుండా బిడ్డలను దూరంగా చూసుకొని ఏడుస్తూ చచ్చావు. నా మీద శపథం పడతావా? మీ మీ అయిన వాళ్ళే నువ్వు పిచ్చిదానివి అని ఎవరూ రావడం లేదు. పాపం ఇంకా నీ అక్క మా అమ్మ పెట్టిన మందుతో ఒకేసారి చచ్చింది. కానీ నువ్వు జీవితకాలం కూడా నీ బిడ్డలను దూరంగా చూస్తూ ఎవరితో ఏమీ పంచుకోలేక నా ప్రియమైన భార్యవుగా నాతో ఇష్టం లేని నరక సుఖాలు అనుభవిస్తున్నావు కదూ. ఈ అన్ని సౌకర్యాలు ఉన్న గదిలో ఆనందంగా ఉన్నట్లు ఉండాలి కదా, తెలిసిందా? నేనే రాజు, నేనే మంత్రి, నీ కథలో ఇంకెవరూ లేరు చెప్పుకోవడానికి. నా బిడ్డలకు తల్లివి మాత్రమే, కానీ నా పక్కన అధికారంగా తిరగడానికి పనికిరాని రాణి పదవిలో ఉన్నట్టు కనిపించే పిచ్చిదానివి అంటూ వెటకారంతో నవ్వుతున్న వీర్రాజు మాటలకు అలాగే కన్నీరు ఇంకిపోయిన కళ్ళతో అలాగే చూస్తూ ఉంది సబిత. నిజానికి ఒంటరితనంతో ఒక్కతే గదిలో ఉంటూ టీవీ పెట్టుకున్నా కూడా ఏదో ఒక రకంగా అనిపిస్తూ మానసిక రోగిగానే మారిపోయింది సబిత. ఇప్పుడు వీర్రాజు మాట్లాడుతూ ఉంటే అదో రకంగా చూస్తూ ఉండిపోయింది. ప్రతిరోజు ఆమెకు నరకపు కోత, ఎందుకంటే ఇష్టం లేని పసుపుతో పశువుతో భయంకరమైన బాధతో శరీరాన్ని కలుపుకోవడం అంత నరకం మరొకటి లేదు. అందువల్ల ఆమె ప్రతిరోజు ఆమె మౌనానికి కారణమైన వీర్రాజు భయంకరమైన మాటలు, భయంకరమైన చేష్టలతో ఆమె జీవితం అలా ఉండిపోయింది. నవ్వు తెలియదు, ఏడుపు తెలియదు, స్తబ్దుగా ఉంటుంది, మౌనంగా ఉంటుంది. సబిత వీర్రాజు మాటలను ఎప్పటిలాగానే గమనిస్తున్న పని మనిషి మంగి, అసలు అమ్మగారి పట్ల అయ్యగారికి అంత హీనతా భావాలు ఎందుకో, అంత కోపం ఎందుకుంది, ఎందుకలా అని బాధపడుతూ ఉంది. ఎవరు గమనించినప్పుడు వీర్రాజు ఇంట్లో లేనప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి సబితకు ఆహారం ఇవ్వడం, అక్కడ ఉన్న అన్నీ తనే శుభ్రం చేసి సబిత శుభ్రం చేసినట్లుగా ఉండేలా నాటకం ఆడింది. కొంత బాధను తగ్గిస్తూ ఉంది మంగి. చిన్నపిల్లగా తన తల్లితో వచ్చి ఆ ఇంట్లో విషయాలన్నీ చూస్తూ ఉండేది మంగి. ఏమీ తెలియనట్లే ఉండేది. కానీ మంగికి అన్నీ తెలుసు. వీర్రాజు గారి పెద్ద భార్యకు వనితకు ఏదో మందు కలిపి తాగించింది వాళ్ళ అత్తగారు అన్న విషయాన్ని కూడా కల్లారా చూసింది. చిన్న బిడ్డగా ఉన్న మంగి ప్రేమగా తాగిస్తుంది అనుకుంది. కానీ ఆ కాసేపటికి ఆమె గిలగిలా తన్నుకొని ప్రాణాలు వదిలేయడం, దుప్పటి ముసుగు కప్పి నిద్రపోయింది అని అందరికీ చెప్పడం, ఆ తర్వాత తెలియనట్లు తెల్లారి చనిపోయింది నిద్రలోనే బాలింత జబ్బుతో అని అనుకోవడం అన్నీ తెలుసుకుంది, కల్లారా చూసింది. ఆ విషయాలు తెలుసు. అలా ఇప్పుడు ఎదిగిన మనసుతో ఆ ఇంట్లో ఉన్న బాధలు చూస్తూ సబితకు మందులు వేయాలని, ఆమెకు శుభ్రంగా స్నానం చేయించాలి అని, అటు ఆమెతో శరీరాన్ని పంచుకునే వీర్రాజుకి ఆ విషయం ముఖ్యమైంది కాబట్టి ఆ విషయాల కోసం మంగీని లోపలకు పంపక పంపడానికి ఒప్పుకునేవాడు. మంగి అవే కాక అన్ని పనులు జాగ్రత్తగా చేసొచ్చేది. మాట్లాడడం మర్చిపోతున్న సబితకు మాటలు నేర్పాలంటూ నిర్ణయించుకుంది. ఒకరోజు సబిత ఏడుస్తుంటే తను రోజు కాస్త కాస్త మాట్లాడుతూ ఆమె నుండి చెప్పించుకుంటూ జరిగిపోయిన గత జీవిత కాలంలో విషయాలను మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలా సబిత జీవితంలో జరుగుతున్న ఘోరాలు, జరిగిపోయిన విషయాలన్నీ కూడా మంగీకి తెలుసు. మంగీతో మాట్లాడుతున్నప్పుడు సబిత ముఖంలో ఒకలాంటి నవ్వు కనిపించేది. అది మంగీకి మాత్రమే తెలిసేది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.